జరిగిన నష్టాల మధ్య మనం రైతుకు ఎక్కడ తోడుగా ఉండగలుగుతాము అంటే ఎన్యూమిరేషన్ అనేది ప్రభుత్వం చేతులకు తీసే కార్యక్రమం చేయకుండా ఆ ప్రతి గ్రామంలోనూ కూడా వైఎస్ఆర్సిపి నష్ట నష్టం జరిగిన ప్రతి గ్రామంలో కూడా ఎన్యుమిరేషన్లో ఏ ఒక్కరికి కూడా నష్టం జరగకుండా వాళ్ళ తరఫున వాయిస్ ఇవ్వగలగడం వాళ్ళ తరఫున మనం ప్రభుత్వం మీద యుద్ధం చేసైనా సరే వాళ్లకు రైతుల తరఫున మనం తోడుగా నిలబడ్డం ఇది ఖచ్చితంగా రైతుల తరపు నుంచి రైతుల తరఫున మనం చేయాల్సిన కార్యక్రమం మీ మీ ప్రాంతాలలో మన కోఆర్డినేటర్లు అసెంబ్లీ కోఆర్డినేటర్లు ఎక్కడెక్కడే అసెంబ్లీ కోఆర్డినేటర్లు అందరూ కూడా చురుగ్గా పాలు పంచుకుంటా ఉన్నారు మనం ఇచ్చిన పిలుపు మేరకు మీరు కోఆర్డినేట్ చేసిన తీరు మేరకు వీరంతా కూడా పలు కార్యక్రమాలలో ఇప్పటికే అందరూ కూడా పాలు పంచుకునే కార్యక్రమం జరుగుతూ ఉంది శ్రేణులందరూ కూడా ఈ కార్యక్రమంలో కూడా పాలు పంచుకుంటూ ఉన్నారు వాళ్ళందరికీ ఒకవైపున అభినందనలు తెలియజేస్తూనే మరోవైపున వాళ్ళందరినీ ఇంకా ఇంకా కాస్త ప్రోత్సహించి ఇంకా మెరుగ్గా మెరుగ్గా వాళ్ళు పాలు పంచుకునే విధంగా తద్వారా రైతులకు ఇంకా మంచి జరిగే పరిస్థితులు క్రియేట్ కావాలి కాబట్టి ఆ దిశగా కూడా అడుగులు వేయాల్సిన అవసరం ఉంది ఏ రైతు కూడా మిగిలిపోకుండా అవస్థపడే పరిస్థితి రాకుండా ఆ రైతుకు తోడుగా ఉండే కార్యక్రమంలో మన వంతు కృషి ఏం చేయాలనో అవన్నీ కూడా గట్టిగా చేసుకునే కార్యక్రమాలు గట్టిగా చూసుకునే కార్యక్రమాలు చూసుకుందాం